అమ్మా, అమ్మా, ఎందుకమ్మా మన ఇంట్లో ఉన్న వస్తువులన్నీ ఇలా బయట పడేస్తున్నారు? ఎవరమ్మా వీళ్ళంతా? ఏం జరిగిందమ్మా?
చాందిని, మీ నాన్న వీళ్ల వద్ద అప్పుగా కొంత నగదు తీసుకున్నాడంట. ఆయనేమో ఇలా అర్ధాంతరంగా కాలం చేశాడు. మనం వాళ్ళ వద్ద తీసుకున్న అప్పు కట్టలేదని మన ఇంటిని వాళ్ళు వేలంలో వేసుకుని అమ్ముకుంటున్నారు.
అంకుల్, అంకుల్, ఇది మా నాన్న కట్టించిన ఇల్లు. మా నాన్న జ్ఞాపకాలన్నీ నాకు ఈ ఇంట్లోనే ఉన్నాయి. నేను మీ అప్పు తీరుస్తాను, కానీ దయచేసి మీరు ఈ ఇల్లుని వేలంలో వెయ్యకండి.
ఏంటి, నువ్వు మా అప్పు తీరుస్తావా? ఎలా తీరుస్తావు?
నేను కష్టపడి చదివి ఉద్యోగం చేసి డబ్బు సంపాదించి ఆ డబ్బుతో మీ అప్పు తీరుస్తానండి.
ఏంటి అంటే ఇప్పుడు మేము నువ్వు పెద్దయ్యే వరకు ఆగి నువ్వు ఉద్యోగం చేసి ఆ డబ్బు మాకిచ్చే వరకు మేమెదురు చూడాలా? కథ బాగుంది, వెళ్ళి మీ అమ్మకి చెప్పుకో. రేయ్, తొందరగా సామాన్లన్నీ బయటపడేయండ్రా.
అమ్మా, వాళ్ళకి నువ్వైనా చెప్పమ్మా. మనకుంది ఈ ఒక్కగానొక్క ఇల్లు మాత్రమే కదమ్మా.
చాందిని, వాళ్ళ అప్పు మనం కట్టలేం. పద, వెళ్ళి ఏ చెట్టు కిందనో నివాసం ఏర్పరచుకుందాం.
చాందిని మాత్రం అక్కడి నుండి కదలకుండా అక్కడే కూర్చుని ఏడుస్తుంది. అప్పుడు చాందిని అమ్మగారు చాందినీని బుజ్జగించి అక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోయారు. తరువాత ఒక చెరువుగట్టు పక్కన ఉన్న పెద్ద మర్రి చెట్టు కింద నివాసం ఏర్పరచుకున్నారు.
చాందిని, నేనలా అడవిలోకి వెళ్ళి తినడానికి కాయలు పండ్లు ఏమైనా లభిస్తాయో చూసి తీసుకొస్తాను.
అమ్మా, నీతో పాటుగా నేను కూడా వస్తాను. నన్ను కూడా నీతో తీసుకెళ్ళు.
చాందిని, అది అడవి, ఎన్నో క్రూర మృగాలుంటాయి, వద్దమ్మా.
అమ్మా, నాకు వాటితో సంబంధం లేదు, నేను నీతో వస్తాను అని చాందిని పట్టుపట్టుకుని కూర్చుంది. ఇక చేసేదేం లేక చాందినిని కూడా తీసుకుని అడవి లోపలికి వెళ్ళింది. అమ్మా, నువ్వు అడవి అంటే క్రూర మృగాలంటూ నన్ను భయపెట్టావు, కానీ అడవి ఎంత అందంగా ఉందో చూడు.
అందం ఆనందం ఉన్న చోటునే అపాయం బాధ కూడా ఉంటుందమ్మా. జాగ్రత్తగా చూస్తున్నాడు.
అదిగో ఆ చెట్టుకి చూడమ్మా, ఎన్ని పండ్లున్నాయో. పద, వెళ్ళి కోసుకొని వద్దాం అని ఇద్దరూ కలిసి చెట్టు దగ్గరికి వెళ్ళి పండ్లు కోస్తూ ఉన్నారు. అప్పుడు వాళ్ళకి ఒక ఆవు అరుస్తున్న శబ్దం వినిపించింది.
అంబో అంబో!
అమ్మా, నీకు వినబడుతుందా? ఎక్కడో ఒక ఆవు ప్రమాదంలో ఉన్నట్టుగా ఉంది.
అవును, నాకు కూడా వినిపిస్తుంది. బహుశా ఏ పులో ఆవుని వేటాడి తింటూ ఉంది కావచ్చు.
లేదమ్మా, నాకలా అనిపించటం లేదు. నువ్విక్కడే ఉండు, నేనెళ్ళి చూసొస్తాను అని చాందిని ఆవు చేసే శబ్దం వైపుగా పరుగు తీసింది.
అమ్మా చాందిని, ఆగమ్మా, అలా పరుగెత్తకు
అంటూ తను కూడా చాందినీని అనుసరిస్తూ తన వెనకాల పరుగెట్టింది. అలా ఇద్దరూ పరుగెత్తి ఆవు దగ్గరికి వెళ్ళగా ఆవు ప్రాణాపాయ స్థితిలో ఉంది. అయ్యో అమ్మా, ఆవు నుండి చాలా రక్తం కారిపోతుంది. నీ చీరలో కొద్దిగా చించి ఇవ్వు, రక్తం కారకుండా కడదాము. చాందిని చెప్పినట్టుగానే తన చీరని చింపి ఇవ్వగా జాగ్రత్తగా రక్తం కారకుండా కట్టింది చాందిని.
అమ్మా చాందిని, పద, ఆలస్యమైపోతుంది. ఇంకా కొద్దిసేపు ఆగితే చీకటి కూడా పడుతుంది. చీకట్లో ఈ అడవి చాలా ప్రమాదకరం.
అమ్మా, నువ్వే చెప్తున్నావు కదా ప్రమాదకరమని. మరి ఇలాంటి ప్రమాదంలో పాపం ఈ ఆవుని వదిలేసి వెళ్ళటం మనకేమైనా భావ్యమా చెప్పు? మనం ఈ ఆవుని ఎలాగైనా సరే మన నివాసం దగ్గరికి తీసుకువెళ్దాం.
మనిద్దరి వల్ల అవుతుందా అమ్మా ఇంత పెద్ద ఆవుని తీసుకువెళ్ళటం?
అవుతుందమ్మా, మనం ఎలాగైనా సరే ఈ ఆవుని రక్షించాలి అని ఇద్దరూ చాలా కష్టపడి ఆవుని తీసుకొని వాళ్ళ నివాసం వద్దకి వచ్చారు. అమ్మా, ఆవుకి మనం చిన్న నివాసం ఏర్పాటు చేద్దాం. నేను వెళ్ళి కొన్ని ఆకుల్ని తీసుకొస్తాను. అలా తల్లి కూతుళ్ళిద్దరూ కలిసి ఆవుకి చిన్న నివాసం ఏర్పరచి దానికి చికిత్స అందిస్తూ ఉన్నారు. పాపం ఈ ఆవు ఎక్కడి నుండొచ్చి ఇలా గాయపడిందో. అమ్మా, ఇంకా ఈ ఆవు కోలుకోవాలంటే ఇంకా ఎన్ని రోజులు పడుతుంది?
ఆవు గాయం మానడానికొచ్చింది తల్లి. రేపో మాపో అది లేచి తిరుగుతుంది చూడు.
అంటే ఆవు లేచిన తరువాత మనల్ని విడిచి వెళ్ళిపోతుందా అమ్మా? అందుకు తను ఏమీ సమాధానం చెప్పకుండా చిరునవ్వు నవ్వింది. ఈ ఆవు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. నేనెక్కడికి పంపించను. ఇదిగో ఆవు, నీకు చెప్తున్నా, నువ్వు నన్ను విడిచిపెట్టి ఎక్కడికి కూడా వెళ్ళకూడదు, సరేనా? సరేనా చెప్పు. అప్పుడు ఆవు సరే అన్నట్టు తలూపింది. అది చూసి చాందిని ఆనందంతో చప్పట్లు కొడుతూ, ఆయ్, చూసావా అమ్మా, నువ్వు చూసావా? ఆవు ఒప్పుకుంది, నన్ను విడిచి ఎక్కడికి వెళ్ళదంట. అలా ఆ రోజంతా చాందిని ఆవుతో మాట్లాడుతూ ఉంది.
మా నాన్న చేసిన అప్పులకి ఇప్పుడు మా ఇల్లు పోయి ఇలా చెట్టు కిందకి వచ్చాం. మా నాన్న ఉన్నప్పుడు ఆయన నన్ను ఎంతో సంతోషంగా చూసుకునేవాడు. పాపం మా అమ్మ ఒకప్పుడు ఆ ఇంట్లో ఎంతో గొప్పగా బ్రతికింది. కానీ ఇప్పుడు కనీసం ఇల్లు కూడా లేకుండా ఎలా ఉందో చూడు. అందుకే నేను పెద్దయ్యాక మా అమ్మకి ఒక మంచి ఇల్లు కడతాను అంటూ ఆవుతో మాట్లాడుతూ ఆ రాత్రి ఆవు పక్కనే నిద్రపోయింది చాందిని. చాందిని మాటలకి ఆవు కళ్ళలో నుండి నీళ్లొచ్చాయి. మరుసటి రోజు,
చాందిని, చాందిని, లేమ్మా, లేచి చూడు ఇక్కడ ఏం జరుగుతుందో.
ఏంటమ్మా పొద్దున్నే అని చాందిని కళ్ళు తెరిచి చూడగా అప్పుడు ఆవు లేచి అటూ ఇటూ ఆనందంగా పరుగెత్తటం చూసి, అమ్మా, ఆవుకి నయమైపోయిందమ్మా, నయమైపోయింది అని సంతోషంగా ఆవు దగ్గరికి వెళ్ళి ఆవుని కౌగిలించుకుంది. తరువాత ఆవు వారితోనే ఉండటం మొదలెట్టింది. ఒకరోజు ఆవు చాందిని ముందు పేడ వేసింది. అమ్మా, చూసావా ఈ ఆవు ఎంత పని చేసిందో? నా ముందే పేడ వేసింది.
తీసి పక్కన వెయ్యమ్మా.
అలాగేనమ్మా అంటూ పేడని తీయడానికి ప్రయత్నించగా అప్పుడు ఆ పేడ చాలా గట్టిగా ఉంది. అమ్మా, చూసావా ఈ ఆవు పేడ ఎంత గట్టిగా ఉందో?
అవును చాందిని, రాయిలా ఎంత గట్టిగా ఉందో.
అప్పుడు చాందినికి ఒక ఆలోచనొచ్చింది. అమ్మా, మనం ఇల్లు కట్టాలంటే రాళ్లు గాని ఇటుకలు గాని కావాలి. కానీ మనకవేమీ కొనే సామర్థ్యం లేదు కాబట్టి ఈ పేడతో ఇల్లు కడదామమ్మా.
పేడతో ఇల్లా ఎలా కడతావు తల్లి?
ఆ విషయం నేను చూసుకుంటానమ్మా. ఆ రోజు నుండి ఆవు పేడని ఉపయోగించి గోడలు కట్టటం మొదలెట్టింది. అప్పుడొకరోజు ఆవు అడవిలోకి వెళ్ళి కొద్ది కొద్దిగా గడ్డి తీసుకుని రావటం మొదలెట్టింది. అది చూసిన చాందిని, అమ్మా చూసావా, ఈ ఆవు మనకి ఇల్లు కట్టటంలో సాయం చేస్తుంది. ఆ గడ్డిని సరిగ్గా ఈ గోడలపైన పేర్చామంటే మనకి ఇల్లు తయారైపోతుంది. అలా రోజూ కొంత గడ్డి ఆవు తీసుకుని రావటం, మెల్లిమెల్లిగా చాందిని ఆ గడ్డితో ఒక మంచి ఇల్లు తయారు చేసింది. అమ్మా, మన ఇల్లు చూడు. అలా ఇద్దరూ సంతోషంగా వాళ్ళ ఇంటి వైపు చూడగా ఇంటిపైన ఉన్న గడ్డి అంతా బంగారు గడ్డిలా మారిపోయింది. అది చూసి వారి నోటి వెంట మాట రాలేదు. అప్పుడు ఆ ఆవు ఒక మహర్షి రూపంలోకి మారిపోయి,
అమ్మా, నేనొక మహర్షిని. నేను చేసిన పాపం వల్ల ఆవులా శపించబడ్డాను. నేను ఆపదలో ఉన్నప్పుడు మీరు నాకు ఎంతో సాయం చేశారు. తిరిగి మీ రుణం తీర్చుకునే క్రమంలో నాకు శాప విమోచనం జరిగింది. ఇక నుండి ఈ బంగారు గడ్డి ఇల్లు మీదే
అని చెప్పి వెళ్ళిపోయాడు మహర్షి. అసలు ఇల్లే లేని వాళ్ళకి బంగారు ఇల్లు చూసుకొని చాలా సంతోషించారు. పచ్చటి పొలాల మధ్య కలుషితం లేని గాలి వీస్తున్న ఒక అందమైన ఊర్లో పరంధామయ్య మరియు జానకమ్మ దంపతులుండేవారు. సీతారాములను ఆ ఊరి ప్రజలు చూశారో లేదో తెలీదుగాని పరంధామయ్య జానకమ్మలను ఆ ఊరి సీతారాములనే అనొచ్చు. వారి అన్యోన్య దాంపత్య జీవితానికి మహాలక్ష్మి అనే గారాల పట్టి ఉంది. అలాగే రాఘవ అనే కొడుకు కూడా. చైత్రమాసం ఏకాదశి రోజున ఆ 18 సంవత్సరాల మహాలక్ష్మి మగత నిద్రలో ఉంది. ఇంత పొద్దెక్కాక కూడా లేవకపోతే రేపత్తారింట్లో నిన్ననరు, నిన్ను పెంచిన నన్నంటారు. లేచి వంట చేద్దాం, అమ్మకి సాయం చేద్దామని ఏ కోశానా లేదు అంటూ జానకమ్మ మాటలు కంచు కంఠంలా మోగుతున్నాయి. ఆ మాటలకు మహాలక్ష్మి విసుక్కుంటూ నిద్రలేచింది.
అబ్బా, ఎందుకే ఉదయం నుండి అలా వాగుతూనే ఉన్నావు? ప్రశాంతంగా పడుకోనివ్వవా అసలు? అలా చిరాగ్గా నిద్రలేపితే రోజంతా చిరాగ్గా ఉంటుంది కదా వాళ్ళకి. లేచాక ఎలాగూ చేస్తారు కదా
అని ఇంటి ముందున్న అరుగు మీద కూర్చొని పురాణాలు చదువుకుంటూ ఉన్నాడు పరంధామయ్య. ఇంతలో మహాలక్ష్మి నిద్రమత్తుతో వంటగదిలోకి అడుగుపెట్టింది.
లేచావా? మహారాణిలా ఇప్పటిదాకా పడుకుంటే రేపు అత్తారింట్లో ఎలా సాగుతుంది? ఆడపిల్ల ఇలాగేనా ఉండేది? పొద్దున్నే లేచి ఏదో ఒక పని తడుముకోవటం మానేసి నేనొచ్చి లేపినా లేవలేని బద్ధకస్తురాలివైపోయావు. నీకు 18 సంవత్సరాలు, 8 కాదు. అది గుర్తుపెట్టుకుని ప్రవర్తించు
అని కొంచెం కోపంగానే చెప్పింది. మహాలక్ష్మి మాత్రం సహజమైన కోపంతోనే అమ్మ వైపు చూసింది.
చూసింది చాలు, నాన్నగారికి మజ్జిగ తీసుకెళ్ళివ్వు.
అబ్బా, ఏంటమ్మా లేచి లేవగానే పని చెప్తున్నావు? నాన్నగారు ఖాళీగానే ఉన్నారు కదా, ఆయన్నే వచ్చి తీసుకోమని చెప్పొచ్చు కదా అని కొంచెం విసుగ్గా చెప్పింది.
నాన్నగారి గురించి నిర్లక్ష్యంగా మాట్లాడితే పళ్ళు రాలతాయి. పెద్ద చిన్న లేకుండా ఏంటా మాటలు? ఆయన నీకోసం చేసిన పనులన్నీ చూస్తే నువ్వు రోజూ తీసుకెళ్ళిచ్చే ఈ మజ్జిగ వెంట్రుకకు కూడా పోల్చదు. వెళ్ళు
అని మజ్జిగ గ్లాసు చేతికందించింది. మహాలక్ష్మి ఏమీ మాట్లాడకుండా మజ్జిగ తీసుకుని పరంధామయ్యకు తీసుకెళ్లిచ్చింది. ఇంతలో రాఘవ ఇంటికి కావలసిన సరుకులతో కూరగాయలతో సంత నుండి ఇంటికొచ్చాడు. లోపలికొస్తూనే ప్రతిరోజూ చదివే పద్యమే చదువుకుంటూ వచ్చాడు.
అమ్మా, ఎన్నిసార్లు చెప్పాలి నీకు నేను సంతకి వెళ్ళనని? ప్రతి వారం సంతకి వెళ్లి సరుకులు తీసుకురమ్మంటావు. పొరపాటున పుచ్చిపోయిన కూరగాయలొచ్చాయంటే ఆ రోజంతా నన్నంటూనే ఉంటావు. నేను వెళ్ళి అంతసేపు అక్కడ నిలబడి ఏరలేకపోతున్నాను. నా వయసు పిల్లలెవరూ కనబడరు సంతలో. ఈ తలనొప్పి చాలదన్నట్టు తోట పని, వ్యవసాయం పని కూడా నాకే చెప్తుంటావు. నేను చదువుకుంటున్నాను కదమ్మా, నా బాధలు నాకుంటాయి కదా. నా హోంవర్క్, నా పరీక్షలు, నా నోట్స్ ఇవన్నీ నాకు సరిగ్గా గుర్తుండవు. మళ్ళీ ఈ పనులన్నీ నాకే చెప్పాలా? ఒక్క విషయం చెప్పు, అసలు నేను నీ కొడుకునా పనివాడినా?
అని 16 సంవత్సరాల రాఘవ కోపంగా చెప్పాడు.
రేయ్, ఎదురు మాట్లాడావంటే చెంప పగులుతుంది. చెప్పింది చెయ్యి అంతే. కుర్రాడివి చకచకా పనులు చేసేసి రావాల్సింది పోయి ముసలోడిలా గునుక్కుంటావేంటి? నువ్వేమైనా ఊళ్ళో వాళ్ళకి పనులు చేసి పెడుతున్నావా? నీ ఇంట్లో నీ పనేగా చేసేది. తొందరగా టిఫిన్ చేసి బడికెళ్ళు. అన్నింటినీ చాకచక్యంగా గెలుచుకురావటం మగాడి లక్షణం
అంటూ కొంచెం ప్రేమ ఆప్యాయత కలిగిన కంఠంతోనే చెప్పింది. ఇదంతా వింటున్న పరంధామయ్యకు పిల్లలను చూసి కాస్త జాలి కలిగింది.
అబ్బా జానకి, కాస్త నెమ్మదిగా వాళ్లే తెలుసుకుంటారులేవే. వాళ్ళని చిరాకు పెడుతూ ఎప్పుడూ తిడుతూనే ఉంటావు. తెలియని పనులు చెప్పి వాళ్ళని తికమక పెట్టి మళ్ళీ వాళ్ళని తిట్టటం ఏమైనా బాగుందా? మనకి మాత్రం ఆ వయసులో ఏం వచ్చని పొరపాట్లు చేస్తూ నేర్చుకున్న వాళ్లమే కదా మనం కూడా. వాళ్ళ మొహాలు చూడు, పొద్దు పొద్దున్నే ఎలా ముడుచుకుపోయాయో.
మీరు మాట్లాడకండి. పిల్లలకి నేర్పుకోవాల్సిన బాధ్యత తల్లిదే. మీరన్నీ నేర్పిస్తానంటే చెప్పండి, నేను మౌనంగా ఉంటాను.
పరంధామయ్య మాటలకి ఒక్క మాటతో అడ్డుకట్ట వేసేసింది జానకమ్మ. ఆమె గొంతు ఖరాఖండిగా మోగింది. ఆ శబ్దానికి పరంధామయ్య ఇంకేదో చెప్పబోయేవాడు ఆపేసి సైలెంట్ అయిపోయాడు.
మొక్కై వంగనిది మానై వంగునా అని పెద్దోళ్ళూరికే అనలేదు. మన తల్లిదండ్రులు ఇంతకంటే చిన్న వయసు నుండే మనల్ని అన్ని విధాలా తయారు చేస్తూ వచ్చారు. ఆ కాలంతో పోల్చుకుంటే మీ పిల్లలు చాలా పెద్దోళ్ళైపోయారు. ఇప్పుడు కూడా కాకపోతే ఇంకెప్పుడు తెలుసుకుంటారు? వీళ్లను వెనకేసుకొచ్చే మీరు మంచోళ్ళు, మంచి నేర్పే నేను చెడ్డదాన్ని, అంతేగా
అంటూ జానకమ్మ ఊపిరి తీసుకోకుండా గడగడా చెప్పడంతో పరంధామయ్య మౌనంగా ఉండిపోయాడు. అమ్మ కోపం కట్టలు తెంచుకుంటుందేమోనన్న భయంతో మహాలక్ష్మి, రాఘవ ఎవరి పనులు వాళ్ళు చకచకా చేసేసుకున్నారు. జానకమ్మ మాటలు రోజూ ఆ ఊళ్ళో మార్మోగుతూనే ఉంటాయి.
రే రాఘవా, బావిలో నుండి నీళ్లు తోడరా. మహాలక్ష్మి, కూరలో తగినంత ఉప్పు వెయ్యి. రాఘవా, అరటి తోటకు నీళ్లు పెట్టు. అమ్మాయి, నాన్నగారికి స్నానానికి నీళ్లు పెట్టు.
అంటూ అమ్మ మాటలు ఏదో ఒక రకంగా వినబడుతూనే ఉన్నాయి. మహాలక్ష్మి మరియు రాఘవ ఎప్పుడూ అమ్మను తిట్టుకుంటూ ఉండేవాళ్లు. అబ్బా, అమ్మకసలేం తెలీదు, లోకజ్ఞానం బొత్తిగా లేదాయే. అమ్మ చాదస్తం రోజు రోజుకి పెరిగిపోతుంది. అసలందరమ్మలు పిల్లల్ని ఇలాగే వేయించుకు తింటున్నారా? ప్రశాంతంగా నిద్రపోనివ్వదు, ఖాళీగా కూర్చోనివ్వదు, అస్తమాను నవ్వద్దంటుంది, అరవద్దంటుంది. ఇంట్లో ఉండటం కంటే జైల్లో ఉండటం నయం, అక్కడ కూడా ఇన్ని షరతులు పెట్టరు అని తనలో తాను అనుకుంటూ ఉండేది మహాలక్ష్మి.
అసలు నేనంటే అమ్మకి లెక్కే లేదు. నన్నసలు కొడుకులాగే చూడట్లేదు. నన్ను పనివాడిలా చూస్తుంది. చెప్పిన పని చెయ్యకపోతే అసలు మనిషినే కాదన్నట్టు చూస్తుంది. నా వయసు పిల్లలెవరూ ఇన్ని పనులు చెయ్యరు. అసలు నా స్నేహితులెవరు పనులే చెయ్యరు. ఈ ఇంట్లో నుండి దూరంగా వెళ్ళిపోతే తప్ప నా విలువ అమ్మకు అర్థం కాదు. అవకాశం లేదు గాని ఉండుంటే అలాగే వెళ్ళిపోయేవాణ్ణి. ఛ!
అనుకుంటూ ఉండేవాడు రాఘవ. రోజులు గడుస్తున్నాయి. తల్లి పెంపకంలో పెరిగిన పిల్లలిద్దరూ పెద్దవాళ్లయ్యారు. చూస్తుండగానే మహాలక్ష్మికి పెళ్లి జరిగింది. అత్తవారింట్లో మహాలక్ష్మి పనికి అంతముండేది కాదు. మామగారికి రెండుసార్లు అల్పాహారం చేసేది. పొలంలో పనిచేసే కూలీలకి వంటలు చేసేది. వీటితో పాటు అత్తగారికి భర్తకు సేవలు చేసేది. క్షణం కూడా తీరిక లేకుండా పనులు చేస్తూనే ఉండేది. అయినా విసుక్కోకుండా ఎంతో ఓపికగా చేస్తూ అందరి మన్ననలు అందుకుంది.
అమ్మాయి మహాలక్ష్మి, మీ అమ్మా నాన్నలు నిన్ను చాలా బాగా పెంచారమ్మా. ఇంత పని చిరునవ్వుతో చక్కగా చేస్తున్నావు. నీలాంటి కోడలడుగు పెట్టిన ఇల్లు స్వర్గమే. నిన్ను భార్యగా పొందిన నా కొడుకు ఎంత అదృష్టవంతుడో నాకు తెలీదు గాని నిన్ను కోడలిగా పొందిన నేను మాత్రం ఎంతో అదృష్టం చేసుకున్నాను. నువ్వు లేకపోతే ఈ ఇల్లు ఇల్లులాగుండదు. మా అందరికీ తలలో నాలుకైపోయావు తల్లి. నీ వల్ల మాకు కలుగుతున్న సంతోషం అంతా ఇంతా కాదు. చల్లగా ఉండమ్మా
అని మహాలక్ష్మి అత్తగారు ఆమెనెప్పుడూ పొగుడుతూనే ఉండేవారు. మహాలక్ష్మి అవన్నీ చిరునవ్వుతో తోసిపుచ్చేది. ఎందుకంటే ఆమెకు తెలుసు ఈ పొగడ్తలకు కారణం తన తల్లే అని. ఆమెకు తన తల్లి మాటలు పదే పదే గుర్తొచ్చేవి. ఒకప్పుడు తన తల్లి ఆమెను తిట్టి బలవంతం చేసి పనులన్నీ నేర్పించుండకపోతే ఇప్పుడు తన పరిస్థితి ఎలా ఉండేదా అని తలుచుకుంటూ ఉండేది. మరోవైపు రాఘవకు ఏ ఉద్యోగమూ దొరకలేదు. కాని తోట పని, వ్యవసాయ పనులు బాగా అలవాటు కావడంతో వాళ్ళ 5 ఎకరాల పొలాన్ని సాగు చేసి అభివృద్ధి చేసి 50 ఎకరాలు చేశాడు.
ఆ ఊళ్ళో పెద్ద ఆసామయ్యాడు. చాలామందికి ఉపాధి కూడా కల్పిస్తున్నాడు. రాఘవకు చక్కని అమ్మాయితో పెళ్లి జరిగింది. కూరగాయలు తీసుకుని రావటం, ఇంటి పనుల్లో సాయం చేయటం లాంటి పనులు ఎంతో అవలీలగా చేస్తుండడంతో శ్రీమతికి రాఘవ అంటే అమితమైన ప్రేమ ఏర్పడింది. అటువంటి చక్కని జీవితానికి కారణం కూడా అతని తల్లి చెప్పిన మాటలే. అమ్మ మాటలే రాఘవకు శ్రీరామ రక్ష. రాఘవ, మహాలక్ష్మి తల్లి మాటలు అనేక సందర్భాల్లో గుర్తు చేసుకుంటూ ఉన్నారు. వాళ్లకు మళ్లీ మళ్లీ అమ్మ చెప్పిన మాటలే వినాలన్న కోరిక కలుగుతుంది. ఆ మాటల విలువ పూర్తిగా తెలిసొచ్చిన నాటికి జానకమ్మ తిరిగి రాని లోకాలకు శాశ్వతంగా వెళ్ళిపోయింది.